నాకు ఎక్కులు పట్టాయి, ఇందాక నాకు ఎక్కులు పట్టాయి, కొంచెం బాధతో నేను మాట్లాడాను. ఇప్పుడు నాకు ఇంకొకటి ఫోన్ చేసి విపరీతంగా బెదిరిస్తున్నాడు పల్లవి ప్రశాంత్ ఫ్యాన్ అని. అరే ఆడోళ్ళ జోలు లంజ లంజ కొడక అంటున్నాడు. అరే ఆడోళ్ళ జోలు ఎందుకురా నీకు చెప్పు? పల్లవి ప్రశాంత్ నా ఫ్రెండు, వాడి గురించి నేనేదో వీడియో చేసుకుంటే నా బతుకు నేను బతుకుతుంటే నాకు ఫోన్ చేసి అమ్మ నా బూతులు తిడుతున్నారు. నేను ఇంటికి వచ్చి కొడతా, ఫోన్ నెంబర్ పోలీస్ స్టేషన్లో ఇచ్చి దానిపై వెరిఫికేషన్ చేయించి ఇంటికి వచ్చి కొడతా, ఇది మాత్రం గ్యారంటీ. అర్థమవుతుందా? ఇంకొకటి ఎవడన్నా పోసి ఈసారి పల్లవి ప్రశాంత్ ఫ్యాన్ అని చెప్పి నాకు ఫోన్ చేస్తే ఫోన్ నెంబర్ పట్టుకొని ఎంక్వైరీ చేసి ఇంటికొచ్చి కొడతా, మీ గల్లీలో బజారు కీడ్చి అందరి ముంగల మొత్తాన్ని పిలిచి వాయిస్ రికార్డు వినిపించి నీ ఫోటో నీ నెంబర్ చూపించి గల్లీలో గల్లీలో గుంజి కొడతా. నేను ఇందాక ఏదో సెంటిమెంట్తో కొంచెం బాధతో ఎక్కులు పెట్టినప్పుడు మాట్లాడాను. ఇప్పుడు ఈసారి అట్లా ఉండదమ్మా, అర్థమవుతుందా? ఆడవాళ్ళ జోలికొద్దు, అర్థమవుతుందా? నీకున్నారు అమ్మ, నాకున్నారు అమ్మ, నీకున్నారు అక్క చెల్లెళ్ళు, నాకున్నారు అక్క చెల్లెళ్ళు. ఇంకొకసారి అమ్మ అక్క చెల్లి అని బ్యా ఫోన్లు చేసి మాట్లాడామనుకో, నేను నెంబర్ ఎందుకు పెట్టట్లేదంటే నెంబర్ పెడితే నీ బతుకు ఆడ ఆగమైద్దు అని పెట్టట్లేదు, అర్థమవుతుందా? నెంబర్ పెట్టానో నీ బతుకు బస్ స్టాండే, ఈ వీడియోతోనే బస్ స్టాండ్ అయిపోద్ది. ఫ్రెండ్స్, నేను రికార్డు పెడతాను ఏనండి, వాడు ఏ రకంగా బూతులు మాట్లాడాడో. చిల్లర నా కొడుకు అండి, చిల్లర నా కొడుకులు ఫోన్ చేస్తున్నారు. మరి చిల్లర నా కొడుకులు పల్లవి ప్రశాంత్ ఊరేగింపులో బస్సులు అద్దాలు పలగొట్టారే, ఆ చిల్లర నా కొడుకులు నాకు ఫోన్ చేశారండి. ఆ చిల్లర నా కొడుకులు పాపం ప్రశాంత్ బిగ్ బాస్ విన్నర్ అయి తెలిసి తెలవక బయటకు వచ్చి ఊరేగింపులో, అతనికి తెలవదు ఇదంతా బయట జరుగుతుందని, కానీ బయటకు వచ్చి ఊరేగింపు చేశాడు, భారీ ఎత్తున చేశాడు. పాపం తెలవక ఇదంతా కూడా ఆయనకు తెలవకుండా జరిగిపోయింది, తెలవకుండా జైలుకి పోయాడు. బాధతో నాకు ఆ బాధ అనిపించింది కొన్ని కొన్ని సమయాలలో. పాపం ఏం చేస్తాం, వాడు బాధలు వాడు పడుతాను అని చెప్పి నా బాధలు నేను పడుకుంటూ వాడి మీద అదో ఇదో వీడియో పెట్టుకుంటున్నాను సపోర్ట్ చేయండి అని. కానీ కొంతమంది ఫేక్ నా కొడుకులు, ఎచ్చిన నా కొడుకులు, మీ వలనే వాడు జైలుకి పోయింది తెలుసా? మీ వలనే, మీరు బస్సులు అద్దాలు పలగొట్టడం వల్ల వాడు జైలుకి పోయింది తెలుసా? ఆ రికార్డు పెడతాను నేనండి, వాడు ఏ రకంగా మాట్లాడాడో. ఈ అబ్బా చిల్లర నా కొడుకులు, ఛీ, ఫ్యాన్స్ ఫ్యాన్స్ అనుకుంటూ బస్సులు అద్దాలు పలగొట్టి ఛీ.
నీకు నీకు బాధ తెలియదు, ఆపద తెలియదు, సంపద తెలియదు అన్నట్టున్నది ఏందివే నాగరాజు? నువ్వు మా ప్రశాంత్ అన్న అరెస్ట్ అయితే నీకు ఫోన్ చేసి అన్న ఫ్యాన్స్ తిట్టిరా నేను? వాడు అరెస్ట్ అయ్యి వాని బాధ వాడున్నాడు, వాని పేరు వస్తుందో రాదా అన్నట్టు నేను ఫోన్ చేసి తిట్టిరా?
మీరు అవునండి తిట్టారు.
ఏ ఎవరు తిట్టిండు? నిజంగా అవును, నాటకాలు తెగుతున్నావు నువ్వేమన్నా?
హలో,
ఏంది
ఎవరు మాట్లాడేది? ఎవరు
ఎవరన్నా అన్నీ చెప్తారా నీకు? నేను ఫోన్ చేసి తిట్టిరా? ఎవరు తిట్టిండు? పేరు చెప్పని
అన్న? నెంబర్ ఉంది అన్న, నెంబర్ ఉంది, స్క్రీన్ షాట్ ఉంది, వాయిస్ రికార్డు.
అవన్నీ చెప్పొద్దు. ఇంటికి వస్తా చక్కగా, అడ్రస్ పెట్టు, నీ అడ్రస్ పెట్టు.
అన్న మాది ఖమ్మం అన్న, ఖమ్మం వచ్చి ఫోన్ చేయండి, నేను welcome, always welcome. మీరు ఎవరండి?
ఏ విను మొత్తం నువ్వు వాడు ఎవడు ఫోన్ చేసి తిని వానికి బేరు దాకా వాని బాగా వాడు ఉన్నాడు, ఆడి ఆడి గోస అవుతున్నాడు.
అన్నా నీకు అర్థం కావట్లేదు, నేను పల్లవి ప్రశాంత్ ఫ్రెండ్ని, నేను Gunti Nagaraju.
మరి పెట్టావా వీడియోలు పెట్టు, గుద్ద తగ్గించుకుంటారా మీరు అంతా కలిసి?
నేను వంద పెట్టా, ఇంతకుముందు వంద పెట్టా. మీరు ఎవరు?
విను
ఎవరు?
ఇన్ని బాగా అరే కాదు, మీరు వినేసుకుందాం.
హలో
లంజనాటకాలు తెగుతారు మీరు అంతా కలిసి.
లంజ కొడక. ఏయ్ తమ్ముడు,
ఏ లంజనాటకాలు తెగుతారు, లంజనాటకాలు నేను.
ఇంటికొచ్చుకో, ఈ నెంబర్ పోలీస్ స్టేషన్లో ఇస్తా, ఇంటికొచ్చి కొడతా, ఇంటికొచ్చి కొడతా.
ఏ విను,
నా కొడక ఏమనుకుంటా నువ్వు? లంజ కొడకేంద్రా? ఆడోళ్ళు ఎవరు ఎందుకురా?
నా ఆతులు కూడా కాదు మీ మీ అందరితో నా ఆతులు కూడా కాదు.
ఆడోళ్ళు ఎవరు ఎందుకురా? నా కొడక తోలు తీస్తా.
అరే నీకు గుద్దలు తమ్ముడు నీ వీడియో చేసుకో, ప్రశాంత్ గారిని ఎందుకు చెప్తున్నావు?
అరే వాడు నా ఫ్రెండ్ బై, నా ఇష్టం, నువ్వురా.
ఏ విను మొత్తం
అరే వాడు వాడు నా తిప్పలు పడి బిగ్ బాస్కి పోయిండు, వాడికి నీ సపోర్ట్ చేసిన మాట దాకా అప్పుడు ఎవడు ఏం పెక్కలేదురా, ఎవడు ఫోన్ చేయలేదురా?
వారి మొట్ట ఎగిరావు ఎప్పుడన్నా?
ఓ ఏ
ఏ
ఎవడురా నువ్వు?
కొంచెమన్నా సిగ్గుతరం ఉందా?
నాకుంది, నువ్వు ఎవ నీ నీ అడ్రస్ ఎక్కడ చెప్పురా,
వాడు లోపల ఉన్నాడు, వాడు జైలుకేండు, ఒక్క వీడియో పెట్టలేవు, పోలీసు వాళ్ళు వట్టలు చెప్తున్నావు.
నీ అడ్రస్ ఎక్కడ చెప్పు. అరే ఈ ఫేక్ కాల్ నాకు, నీ అడ్రస్ ఎక్కడ చెప్పురా. అరే
నా అడ్రస్ నా మొట్ట వరకు వస్తుందిరా.
అరే నీ అడ్రస్ ఎక్కడరా, నువ్వు ఎవర్రా?
ఏ విను, అడ్రస్ చెప్తా వచ్చి పొద్దున మొట్ట ఎక్కుతావా?
ఒరే నీకు అమ్మ అయ్యా అక్క లేదారా? ఏం మాట్లాడుతున్నావురా?
అందరూ ఉన్నారు, మొట్ట ఎక్కుతారు, నువ్వు లేవు.
మీ అమ్మతో చికించుకోరా.
ఏ పెట్టారు అట్లా ఇడతారా
మరి ఏం మాట్లాడుతున్నావురా? అమ్మ అక్క ఏందిరా మాటలు మాటలు?
మరి? మొట్ట ఎక్కడానికి పబ్లిక్ అందరికి ఇచ్చినావా నెంబరు?
ఎవరు ప్రమోషన్లు వస్తాయో నేను ఇచ్చిండ్రా?
నువ్వు
ఈ పేర్లు ఏందిరా నాకు అర్థం కాదు. ఈ పల్లవి ప్రశాంత్ గారి గురించి నేను చేసే మీరు ఏందిరా నాకు అర్థం కావట్లేదు. మీరు చేస్తే
వాడు నువ్వు యాంటీని యాంటీని ఆనించుకోర్రి, వాని యాంటీనా నీ యాంటీని ఆనించుకోర్రి మంచికోసారి.
ఓరి ఇప్పుడు పల్లవి ప్రశాంత్ ఫ్యాన్ అంటే గారు నువ్వు
అదే మరి వాడు బాధలు ఉన్నాడు, నీకు ఇంత బాధ లేదు.
బాధ నీకు నీకు బాధ ఉన్నట్టు లేదురా నాయన, నువ్వు ఏదో కామెడీ చేస్తున్నట్టు ఉంది అంతా.
ఏయ్ విను,
తాగినావురా?
గుద్దలో అందరూ దొరకబట్టి అర్థమవుతుందా?
నువ్వు ఎక్కడ్రా? నీ అడ్రస్ ఎక్కడ చెప్పురా, నేను వస్తా మీ ఇంటికి.
నీ అడ్రస్ చెప్పు.
నాది ఖమ్మం కోయిచలక, welcome.
నాది కూడా అన్నే పక్కన, మీ ఇంటి పక్కన.
అరే ఈ నెంబర్ నేను పోలీస్ స్టేషన్ ఇస్తారా, నీ సంగతి చెప్తాను.
అయిపో.
మరే ఈ నెంబర్ నేను ఫేస్బుక్లో యూట్యూబ్లో ఇన్స్టాలో పెడతాను రా.
అరే నేను మీ బావని మాట్లాడుతున్నారా?
బా నాకు నాకు ఈ గొంతుతో బాగోలేడు.
రారా.
ఈ నెంబరు నేను నీ వాయిస్ రికార్డు నేను యూట్యూబ్ ఫేస్బుక్ ఇన్స్టాలో పెడతాను రా. నువ్వు ఏం చేసుకుని చేసుకోపో. పెట్టరా?
ఫస్ట్ నీకు ఫస్ట్ నీకు గుద్దలో పెట్టుకో, యూట్యూబ్లో కాదు.
వాంబు నా కొడుకు కొడుకు నీకు పెట్టాల్సిందే పెట్టాల్సిందే పెట్టాల్సిందే. నేను యూట్యూబ్లో.
నీకు దమ్ముంటే పెట్టరా, నీకు దమ్ముంటే.